తెలుగు భాష కోసం కృషి చేసిన గొప్ప సాహితీవేత్తల శ్రమను నేటి తరానికి తెలియచేయాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ ఆకాంక్షించారు. వికసిత భారత్లో విజ్ఞాన సమూహం అవసరమన్న ఆయన పర్యాటక శాఖ ఆధ్వర్యంలో సాహితీ యాత్రకు త్వరలో శ్రీకారం చుడతామన్నారు. సాహితీవేత్తలు, రచయితల ఇళ్లను ఆలయాల్లా పరిరక్షించాలని విజయవాడలో నిర్వహించిన ముప్పై ఐదవ పుస్తక మహోత్సవ ప్రారంభ కార్యక్రమంలో అభిలషించారు.
విజయవాడ ఇందిరాగాంధీ మైదానం వేదికగా ముప్పై ఐదవ పుస్తక మహోత్సవాన్ని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మాజీ ప్రధాని పివి నరసింహారావు జీవిత పుస్తకాన్ని ఆయన ఆవిష్కరించారు. రామోజీరావు సాహిత్య వేదికపై ఏర్పాటు చేసిన సభలో ప్రసంగించిన పవన్ కళ్యాణ్ తనకు జీవితంలో ధైర్యంగా నిలబడే ధైర్యాన్నిచ్చింది పుస్తకాలేనన్నారు.
టెంపుల్కి వెళ్తే ఎలాంటి అనుభూతి పొందుతాడో, నిజంగా ఒక పుస్తక ప్రేమికుడు కానీ, నిజంగా సాహిత్యాభిలాషి కానీ రచయితల ఇళ్ళకెళ్ళి అవి చూ దాన్ని ఒక ఒక టూరిజం లాగా మనం చేయగలిగితే దాని నుంచి వచ్చే ప్రేరణ చాలా అద్భుతం. సినిమా చూడటం కరెక్టే, మరి మీ నేను మీకు ప్రాణం అయితే నాకు పుస్తకాలు నాకు ప్రాణం. మరి అంటే నేను మీకు ప్రాణం అయ్యే స్థాయికి నేను వచ్చానంటే నన్ను ప్రభావితం చేసిన ఈ పుస్తకాలు. అందువల్ల మీరు కూడా నేర్చుకోండి అని చెప్తున్నాను, మీరు కూడా చదవండి అని చెప్తున్నాను. ఇంగ్లీష్ చాలా అవసరం, నేను కాదనట్లేదు, కానీ మాతృభాషని అర్థం చేసుకోకుండా ఇంగ్లీష్ ఏ భాషను నేర్చుకోలేదు. డబ్బులు ఒక కోటి రూపాయలు ఇచ్చేయడానికి ఆలోచించను, కానీ ఒక పుస్తకం ఇవ్వాలంటే చాలా ఆలోచిస్తాను. పుస్తక పఠనం లేకపోతే నేను ఏమైపోయావని అనిపిస్తుంది. నేను కోరుకుంటున్న చదువు పుస్తకాల్లో లేదు, నాకు క్లాస్ రూమ్లో లేదు. అందుకు నేను నేను చదువు ఇంటర్ ఆపేశాను, కానీ చదవటం ఎప్పుడు ఆపలేదు. నేను చాలా సంపద సంపాదించాను అని అనుకున్నప్పుడు నాకు నిజంగా సినిమాలు గొప్ప విజయం సాధించినప్పుడు నాకు ఎప్పుడు ఆనందం కలగల. ఆ కొత్త పుస్తకాల వాసన అది మర్చిపోలేము. అది ఆ ఓపెన్ చేయగానే దానికి ఒక కొత్త సువాసన ఉంటుంది. అంటే ఒక వర్షం చినుకు పడ్డప్పుడు ఎండిపోయిన నేలకి ఆ మట్టి వాసన ఎలా ఉంటుందో, ఒక కొత్త పుస్తకాన్ని తీస్తే ఆ వాసన ఎంత మత్తుగా ఉంటుందో ఒక పుస్తక ప్రియుడిగా తెలుసు దాని దాని భావన.
చదవడం అలవాటైతే గెలవడం అలవాటవుతుందని ఈనాడు ఆంధ్రప్రదేశ్ సంపాదకుడు ఎం నాగేశ్వరరావు అన్నారు. పవన్ కళ్యాణ్ లాంటి పుస్తక ప్రియులు పుస్తకాలు రాయాలని ఆయన అభిలాషించారు.
పన్నెండు కోట్ల మంది తెలుగు వాళ్ళు ఉంటే ఒక సగటు పుస్తకాన్ని పన్నెండు వేల కాపీలు కూడా అమ్మలేని ఒక దుస్థితి మనకు నెలకొన్నది. బడులు, మన కళాశాలలు, మన విశ్వవిద్యాలయాలు మనకి పుస్తకాన్ని దూరం చేస్తున్నాయి. మనకి చాలా మంచి రచయితలు రావాలి. మనం చాలా మంది మంచి రచయితలు ఉన్నారు, కానీ బాగా ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి గారు లాంటి వాళ్ళు, ఇంకా అనేక మంది ఒక ప్రాచుర్యం పొందినటువంటి వాళ్ళు కూడా పుస్తకాలు రాయాలి. పుస్తకాలను విరివిగా తీసుకెళ్ళాలి. ప్రభుత్వ ఆదరణకు తోడు ప్రజల్లో కూడా ఒక ఉద్యమ స్థాయిలో అవి రావాలి. మన దగ్గర ఎంతో అపారమైనటువంటి మేధస్సు ఉన్నటువంటి శాస్త్రవేత్తలు ఉన్నారు, విదేశాలు వెళ్ళినటువంటి శాస్త్రవేత్తలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా తమ అనుభవాల్ని, అభిప్రాయాల్ని తెలుగులోకి గనక రాస్తే మనకు కూడా పుస్తక రంగం బాగా వ్యాప్తి చెందుతుంది.
గ్రంథాలయాలకు పునరుజ్జీవనం కలిగించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని పుస్తక మహోత్సవం నిర్వాహకులు విన్నవించారు.
అన్నిటికన్నా గొప్ప అందమైన వ్యసనం జ్ఞానార్జన. అది అలవాటు చేసుకున్నట్టయితే ఆ మనిషి పడిపోతాడేమో కానీ ఓడిపోడు. ఆ గ్రంథాలయాల్ని విద్యాశాఖలో ఉన్నాయి, వాటి సాంస్కృతిక శాఖలో తీసుకొని వాటిని ప్రాంతీయ సాంస్కృతిక కేంద్రాలుగా అభివృద్ధి చేయండి. కళాకారులు, కవులు, రచయితలు అందరూ చేరడానికి ఒక ప్లేస్ ఏర్పడుతుంది.
ఒక ఓపిక, సంయమనం, bide your time hide your strength అన్నారు. ఆ bide your time hide your strength నేను చాలా కొద్ది మందిలో గమనించాను. ఒకటి పివి నరసింహారావు గారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు. ఆయన కూడా ఎంతో పోరాడారు. ఎనిమిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మళ్ళీ ఓడిపోయారు, మళ్ళీ రాష్ట్ర విభజన జరిగింది, మళ్ళీ వచ్చారు ఒక తుఫానులాగా. మరో తుఫాను మూడో వ్యక్తి పవన్ కళ్యాణ్.
ఈ నెల పన్నెండు వరకు పుస్తక మహోత్సవం జరగనుంది. రోజు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రాత్రి తొమ్మిది వరకు రెండు వందల తొంభై నాలుగు స్టాళ్లలో వేలాది పుస్తకాలు పాఠకుల కోసం అందుబాటులో ఉండనున్నాయి. మూడు వేదికలపై పుస్తక ఆవిష్కరణలు, సాహితీ చర్చలు, పిల్లల కోసం ప్రతిభా పోటీలు నిర్వహించనున్నారు.